స్మృతిలో చెప్పినప్పుడు ఋతుకాలంలో పదహారు రోజులు గర్భోత్పత్తి కాలం. ఆ విషయం వేదంలో కూడా చెప్పారు. ఆ ఇంద్రుడు బ్రహ్మహత్య చేస్తే ఆ పాపాన్ని వీళ్ళు పంచుకునేటప్పుడు ఆ ఋతుకాలంలో మేము గర్భోత్పత్తికి హేతువులం కావాలి అని వాళ్ళు కోరుకుంటారు ఆడవారు. అందుకే ఈ మూడు రోజులు దూరంగా ఉండడం, దానికి ఆ ఫలితాలను అనుభవిస్తున్నారు కనుక వీళ్ళు ఆ మూడు రోజులు దూరంగా ఉండి ఆ దోషాన్ని పరిహరించాలి అని చెప్పడం. ఆ మూడు రోజుల్లో ఉంటూ ఉండేటటువంటి నియమములు ఉన్నాయి. చిన్న చిన్న పాత్రలతో నీళ్లు తాగకూడదు, తాళ్ళు పేనకూడదు అని ఇట్లా స్నానం చేయకూడదు. ఇవి చేస్తే ఏమవుతుంది అని అంటే వేదంలోనే చెప్పారు కూడా. స్నానం చేస్తే నీళ్లలో పడి చచ్చిపోయే పిల్లవాడు పుడతాడు ఆ నెలలో గర్భధారణ అయితే. అలాగే ఆకుతోటి దొన్నిలాగా కట్టుకుని దాంట్లోంచి నీళ్లు తాగితే పిచ్చెత్తేవాడు పుడతాడు అని ఇట్లా వాళ్ళు ఫలితాలు కూడా చెప్పారు. అందుకోసమని తిస్రో రాత్రి వ్రతంచరేత్, ఇది ఒక నియమముగా పరిపాలన చెయ్యాలి. అంజలినా వాపి వేత్, దోసిట్లో నీళ్లు పోసుకుని తాగాలి. లేదా అఖరు వేణవా పాత్రేణ, పుట్టిది కాని పెద్ద పాత్రతో నీళ్లు తాగాలి. అంటే ఈ గర్భోత్పత్తి కలగక పూర్వమే పుట్టబోయేటటువంటి పిల్లవాడి యొక్క యోగక్షేమములను పరిపాలించవలసినది అని వేదం చెప్పింది. అక్కడి నుంచి ప్రారంభం.